అందరికీ నమస్కారం. learning about nature ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఈరోజు మనం నాగాస్త్రం గురించి తెలుసుకుంటున్నాం. ఇది నాగజాతికి సంబంధించిన దివ్య ఆయుధం. ఇది తప్పు చేసిన వారిని మాత్రమే శిక్షిస్తుందని, తప్పు చేయని వారిని కేవలం బంధిస్తుంది, పాము రూపాన్ని తీసుకుంటుందని చెప్పబడింది. దీని ప్రభావం ఎంతో ప్రాణాంతకమైంది. అర్జునుడు దీనిని సుశర్మకు వ్యతిరేకంగా ఉపయోగించాడు. కర్ణుడు కూడా దీనిని కలిగి ఉన్నాడు. రామాయణంలో కూడా ఈ అస్త్రం గురించి చాలా వివరణ ఉంది. ఎలా అంటే, పాపాత్ముడు అయిన ఇంద్రజిత్తు మాయారథాన్ని ఎక్కి ఎవ్వరికీ కనబడకుండా యుద్ధాన్ని చేస్తాడు. అందరినీ ఓడించాడు. రామలక్ష్మణుల మీద అత్యంత దారుణమైన నాగాస్త్రాలను ప్రయోగించి వారి శరీరాలను చాలా గాయపరిచాడు. మాయా విద్యలతో కపటయుద్ధం చేస్తూ వీరులైన రామలక్ష్మణుల మీద విషసర్పాల వంటి బాణాలు గుచ్చుకొని గాయపడి మూర్ఛిల్లిపోయారు. ఎంతో మంది వానరులు ఇంద్రజిత్తు ఎక్కడి నుండి బాణాలు వేస్తున్నాడో అని చూడడానికి వెళ్ళిన వాళ్ళని కూడా అత్యంత శక్తివంతమైన బాణాలు ప్రయోగించి గాయపరిచాడు. అదే పనిగా రామలక్ష్మణులపై వరుసగా నాగాస్త్రాలను ప్రయోగిస్తూనే ఉన్నాడు. ఆ బాణాలతో రాముడు లక్ష్మణుడు ఇద్దరు చాలా గాయపడిపోయారు. ఆ బాణముల ధాటికి రామలక్ష్మణులు కన్నులు తెరిచి చూడలేకపోయారు. వారిద్దరి శరీర అవయవాలన్నీ దెబ్బతిన్నాయి. వారు కృషించిపోయి నేల మీద పడిపోయారు. వారి శరీరంపై అంగుళం కూడా వదలకుండా ఆ బాణాలు గుచ్చుకున్నాయి. నాగాస్త్రం తగిలి రామలక్ష్మణుల అవయవాలన్నీ చలించిపోయాయి. ఇంకా ఆకాశంలో నుండి ఇంద్రజిత్తు ఇంకా కొన్ని ఆయుధాలను శ్రీరాముడి మీదికి బంగారు రెక్కలు కల ఎంతో మెరిసే కొనలు ఉన్న చాలా ఆయుధాలను ప్రయోగించాడు. లక్ష్మణుడిపైకి నారాచములు, అర్ధనారాచములు, భల్లములు, అంజలికములు, వత్సదంతములు, సింహద్రష్టములు, క్షురములు అనే అస్త్రాలను ప్రయోగిస్తూ లక్ష్మణుణ్ణి గాయపరిచాడు. యుద్ధభూమిలో రాముడు నేలపై పడిపోవడం చూసి లక్ష్మణుడు, హనుమంతుడు మొదలైన వారంతా ఎంతో దుఃఖించారు. అందరూ ఎంతో బాధపడ్డారు. ఆ తర్వాత వాళ్ళకి సుగ్రీవుడు, రామలక్ష్మణులు స్పృహలోకి వచ్చాక, నేను వాళ్ళిద్దరిని కిష్కిందకు తీసుకువెళ్తాను, నేను ఒక్కనే రావణునితో యుద్ధం చేస్తాను, ఇంద్రుడు కోల్పోయిన రాజ్యలక్ష్మిని తీసుకువచ్చినట్లు నేను కూడా సీతను తీసుకువస్తాను అని అనగానే సుగ్రీవునితో సుషేనుడు ఇలా అంటున్నాడు. దేవాసురుల మధ్య చాలా యుద్ధాలు జరిగాయి. అలాంటి ఘోర యుద్ధాల్లో దేవతలు రాక్షసులలో గాయపడి పడిపోయారు. దేవతలలో కూడా కొంతమంది చనిపోయారు, కొంతమంది గాయపడ్డారు, కొంతమంది అయితే స్పృహ కోల్పోయారు. ఆ సమయంలో బృహస్పతి మృత సంజీవని లాంటి కొన్ని విద్యల ద్వారా మంత్రపూరితమైన సంజీవకరణి లాంటి ఔషధాలతో వైద్యం చేశాడు. ఆ ఔషధాలను తీసుకొని రావడానికి వాయువేగంతో క్షీరసాగరానికి వెళ్ళాలి. ఆ పర్వతంలో లభించే మహా ఔషధాలు దివ్యమైనవి. సంజీవకరణి, విశల్యకరణి అనే ఔషధాలను బ్రహ్మదేవుడు సృష్టించాడు. అమృతం కోసం దేవాసురులు పాల సముద్రం యొక్క తీరంలో చంద్రగిరి, ద్రోణాద్రి అనే పర్వతాల మీద ఆ మహా ఔషధాలను ఉంచారు. ఓ మహారాజా సుగ్రీవ, మన హనుమంతుడు ఆ పర్వతాలను తీసుకుని రాగలడు అంటూ ఉండగానే ఇంతలో పెద్ద వాయువులు వీచాయి. వాటి ధాటికి మెరుపులతో కూడిన మేఘాలు చెల్లా చెదురై ఆకాశమంతా వ్యాపించాయి. సముద్ర జలాలు అల్లకల్లోలం అయ్యాయి. పర్వతాలు, భూమండలం కంపించింది. గరుత్మంతుని రెక్కల మహావేగానికి ఆ ద్వీపంలోని అన్ని వృక్షాలు, కొమ్మలు వేళ్లతో సహా పైకి లేచి లంకానగరం సమీపంలోని సముద్రంలో పడిపోయాయి. వినతీపుత్రుడైన గరుత్మంతుణ్ణి వానరులంతా చూశారు. ఆ గరుత్మంతుడు రామలక్ష్మణులకు నమస్కరించి వారి అందమైన దేహాన్ని స్పర్శించాడు. వెంటనే వారి దేహం మీద ఉన్న గాయాలన్నీ మటుమాయమైపోయాయి. క్షణాల్లో వారి శరీరాలు ముందులాగా ఎంతో కాంతివంతంగా మారిపోయాయి. అప్పుడు గరుత్మంతుడు వాళ్ళని లేవనెత్తి వాళ్ళని అక్కున చేర్చుకోగానే శ్రీరాముడు ఇలా అంటున్నాడు. ఓ మహాత్మా, నీ అనుగ్రహం వల్ల ఇంద్రజిత్తు వల్ల కలిగిన ప్రమాదం నుండి మేము బయటపడ్డాము, మునుపులాగా మారిపోయాము. నిన్ను చూస్తుంటే మా తండ్రి దశరథ మహారాజు, తాత అజమహారాజును చూసినంత సంతోషంగా ఉంది. నీ రూపము అపూర్వంగా ఉంది. నీవు ధరించిన పూలమాలలు, నీ తనువున గంధములు దివ్యములు, నిర్మలమైన నీ వస్త్రములు ఆభరణములను ధరించి ఉన్నావు. ఇంతకు పూజ్యుడవైన నీవు ఎవరివి అని అడిగాడు. అప్పుడు ఆ పక్షిరాజు గరుత్మంతుడు, ఓ కాకుత్స వంశజ శ్రీరామ, నేను నీ ప్రియమిత్రుణ్ణి, నీ ప్రాణ స్నేహితుణ్ణి. నా పేరు గరుత్మంతుడు. మీ ఇద్దరినీ కాపాడడానికి నేను వచ్చాను. క్రూరుడైన ఇంద్రజిత్తు తన మాయాశక్తితో ప్రయోగించిన ఈ నాగాస్త్రం ఎంతో దారుణమైంది, ఘోరమైంది. ఈ బాణాల బంధం నుండి మిమ్మల్ని విడిపించడానికి మహావీరులైన అసురులకు గాని, ఎంతో బలవంతులైన దానవులకు గాని, ఇంద్రాది దేవతలకు గాని శక్తి సరిపోదు. వాళ్ళెవరూ మిమ్మల్ని కాపాడలేరు. కద్రువ కొడుకులు అయిన ఈ నాగులు రాక్షసుడైన ఇంద్రజిత్తు మాయా ప్రభావంతో బాణాలుగా మారి మిమ్మల్ని బంధించాయి. ఈ మహాసర్పాల కోరలు ఎంతో విషపూరితమైనవి. ఓ సత్యపరాక్రమ రామ, నీవు ధర్మాత్ముడవు. నీవు నీ సోదరుడైన లక్ష్మణుడు యుద్ధంలో శత్రువులను పడగొట్టడంలో దిట్టలు. అయినా కూడా మీరు అదృష్టవంతులు. అందువల్లనే ఈ బంధముల నుండి మీరు విముక్తులయ్యారు. నాగాస్త్రాలకి బంధితులై ఉన్నారని వార్త వినగానే మీపై భక్తి విశ్వాసాలతో నేను వెంటనే ఇక్కడికి వచ్చాను. ఎంతో ఘోరమైన ఈ అస్త్రబంధాల నుండి మిమ్మల్ని విడిపించాను. మీరు ఇప్పటి నుండి జాగ్రత్తగా ఉండండి రామా. ఓ శ్రీరామ, నేను నీకు ఏ విధంగా మిత్రుడు అనేది యుద్ధం మొత్తం అయిపోయిన తర్వాత నీకే తెలుస్తుంది. నీ బాణాల పరంపరతో లంకనంతా ముంచివేస్తావు. కానీ బాలురు, స్త్రీలు, వృద్ధులు మాత్రం సురక్షితంగా ఉంటారు. నీవు రావణుణ్ణి వధించి సీతను తప్పకుండా పొందుతావు అని ఆ వానరుల ముందే శ్రీరామునికి ప్రదక్షిణలు చేసి తర్వాత రాముణ్ణి అక్కున చేర్చుకొని స్వామి అనుమతితో వాయువేగంగా ఆకాశంలో ఆ పక్షిరాజు ఎగిరిపోయాడు. ఈ నాగాస్త్రాలు ఒక గరుత్మంతునితో తప్ప ఎవరితో విడిపించబడవు. వచ్చే వీడియోలో మరో అస్త్రం గురించి తెలుసుకుందాం. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. learning about nature ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ గుర్తుపై క్లిక్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. సర్వేజన సుఖినో భవంతు. కృష్ణార్పణం.